వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నిన్న సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో మనం చెప్పిన విధంగానే రాయలసీమతో పాటుగా పడమర తెలంగాణ, అలాగే దక్షిణ ఆంధ్రలోని ముఖ్యంగా కావలి, ఒంగోలు పరిసర ప్రాంతాలతో పాటుగా చాలా చోట్ల, హైదరాబాద్ నగరంతో పాటుగా చాలా చోట్ల వర్షాలు అయితే నిన్న నమోదు అవటం అయితే రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో అయితే జరిగింది. ఇక ప్రజెంట్ ఉదయం సమయంలో చాలా చోట్ల అయితే ఎండలు అయితే కొనసాగుతున్నాయి. కానీ ఈ క్షణంలో మాత్రం ఆళ్ళగడ్డ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే నంద్యాల పరిసర ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే వర్షాలు అయితే కురుస్తున్నాయి ఈ సమయంలో ఉదయం ఎనిమిది ఆ సందర్భంలో. అలాగే మరొక పక్కన విజయవాడ పరిసర ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి. అలాగే ఇంకో పక్కన తణుకు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే భీమవరం పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు మొదలవుతున్నాయి. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. ఇక తెలంగాణ మొత్తంగా ఎండలు ప్రజెంట్ అయితే ఉంటే రాయలసీమలో చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. ఇటు కర్నూలు కానీ, నంద్యాల కానీ, అన్నమయ్య కానీ, సత్యసాయి కానీ, అలాగే నెల్లూరు కానీ, ప్రకాశం జిల్లాతో పాటుగా చిత్తూరు, తిరుపతి, కడప, అనంతపురం ఈ జిల్లాల్లో చల్లటి వాతావరణంతో ప్రజెంట్ అయితే కొనసాగుతుంది. అలాగే ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్ర జిల్లాల్లో చాలా చోట్ల అయితే ఎండలు అయితే కొనసాగుతున్నాయి. ఇది ప్రజెంట్ వర్షాలు ఎక్కడున్నాయి, అలాగే ఎండల తీవ్రత ఎక్కడుంది, చల్లటి వాతావరణం ఎక్కడుంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక ఈ రోజు రాత్రికి కూడా వర్షాల జోరు అయితే కొంచెం ఎక్కువగా ఉంటుంది, కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. ముఖ్యంగా మూడు ఆ సమయం నుంచి మెల్లిగా వాతావరణం మళ్ళీ మారుతుంది. రాయలసీమ ప్రజలకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, వర్షాలు వచ్చే వారం రోజులు కొంచెం విస్తారంగా ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఈ రోజు కూడా వర్షాలు జోరు అయితే ఉంటుంది. ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి, అలాగే అన్నమయ్య జిల్లాతో పాటుగా కడప జిల్లా, అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాతో పాటుగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు ఈ జిల్లాల వరకు కొన్ని చోట్ల అక్కడక్కడ మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలను కూడా ఈరోజు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఈ జిల్లాల ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా తిరుపతి, చిత్తూరు, ఈ నెల్లూరు ఈ ఈ ఏరియాల్లో, నెల్లూరు జిల్లా, ప్రకాశం ఈ జిల్లాల్లో రాత్రి సమయంలో ఎక్కువ చోట్ల అయితే వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాతో పాటుగా ఇటు వచ్చేసరికి అనంతపురం, సత్యసాయి జిల్లాలో ప్రజెంట్ అక్కడక్కడ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఇటు ఆత్మకూరుకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న చోట్ల ప్రజెంట్ అయితే వర్షాలు కురుస్తున్నాయి. అదృష్టం బాగుంటే రాత్రికి కూడా వర్షాలు పడే ఛాన్స్ అయితే ఉన్నాయి. ఈ జిల్లాలో కూడా మోస్తరు వర్షాలు, తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఇక పడమర తెలంగాణ జిల్లాలతో పాటుగా ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లాలో అక్కడక్కడ మాత్రమే వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. మిగిలిన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో కూడా అక్కడక్కడ కొన్ని ఏరియాల్లో వర్షాలు చూడొచ్చు, చూడకపోవచ్చు. ఓవరాల్గా ఉత్తర తెలంగాణలో కొంచెం తక్కువ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే మనమైతే ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా ఆ వర్షాలు కూడా అర్ధరాత్రి సమయంలో, తెల్లవారుజామున సమయంలో, సాయంత్రం సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులు, ప్రజలు కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. వచ్చే వారం రోజులు రాయలసీమతో పాటుగా దక్షిణాంధ్ర, మధ్య ఆంధ్రలో వర్షాలు జోరు పెరిగే అవకాశం ఉంది. అలాగే తమిళనాడు రాష్ట్రంలో అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే కర్ణాటక రాష్ట్రంలో కూడా భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి బెంగళూరు ప్రజలు కానీ, అలాగే ఏదైతే ఏపీ తమిళనాడు బార్డర్ ప్రజలు కానీ, ఏపీ కర్ణాటక బార్డర్ ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. వెల్లూరు, మదురై పరిసర ప్రాంతాలు, అలాగే చెన్నై, బెంగళూరు పరిసర ప్రాంతాల్లో వర్షాలు విస్తారంగా చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి, కడప, అలాగే అన్నమయ్య జిల్లాలో ఎక్కువ చోట్ల అతి భారీ వర్షాలను కూడా మనం వచ్చే వారం రోజుల్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఈ రోజు కూడా వర్షాలు అయితే నిన్నట్లాగే ఉండే అవకాశం అయితే ఉంది. రాత్రి సమయంలో అధిక భాగంలో ఉండే అవకాశం అయితే ఉందండి. Thank you అండి.